అది.
కొంతమంది లావుగా ఉంటారు, ఒబేసిటీతో ఉంటారు కదండి, వాళ్ళకి ఎసిడిటీ సమస్య ఎందుకు ఎక్కువగా ఉంటుంది?
అవునండి.
చాలా మందిలో గమనిస్తూ ఉంటాం మనం.
అంటే వాళ్ళు లావ్ అయ్యే టైంలోనే ఉండదు, మీరు నోటీస్ చేస్తే.
ఓకే.
లావ్ అయిన తర్వాత ఎప్పుడైతే తగ్గాలని ట్రై చేస్తుంటారో
ఓకే.
ఆ టైంలో ఎక్కువ అవుతుంది ఆబ్వియస్లీ. ఎందుకంటే వాళ్ళు డైటింగ్ లేకపోతే ఆహారం మీద చాలా జాగ్రత్తగా ఉండి తినకుండా ఉండి సడన్గా కొన్నిసార్లు కంట్రోల్ లూజ్ అయ్యి ఎక్కువ తినేసి ఇలాగంటే లైఫ్ స్టైల్ డిస్టర్బెన్స్ ఉంటుంది, దానివల్ల వస్తుంటుంది. ఎందుకంటే ఎక్సెసివ్ డైటింగ్ చేసినా సరే శరీరం అడుగుతుంది కదా ఫుడ్ కోసం, యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది, యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది, దానికి అరిగించుకోవడానికి ఏమి ఉండదు, అసిడిటీ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది.
ఆల్రెడీ అలవాటు పడిపోయి ఉంటుంది కదా.
ఇంకొకటి, మనం లావ్ అయినప్పుడు ఆబ్వియస్గా ఈ ఏరియా అంతా ఫ్యాట్ పెరిగి ప్రెషర్ పెడుతుంటుంది. ఇంటెస్టైన్ కానీ డైజెస్టివ్ సిస్టమ్ కానీ అంత ఫ్రీగా ఉండదు, బ్రీతింగ్కి మూమెంట్ రాదు, మూమెంట్ అవ్వడానికి ఈజీగా ఉండదు. సో ప్లేస్ రిస్ట్రిక్ట్ అయ్యి దాని మీద ఎక్కువ ప్రెషర్ పడి కూడా అసిడిటీ వస్తుంటుంది, ఎస్పెషల్లీ లావుగా ఉన్న వాళ్ళని.
ఓకే. మరి అలాంటప్పుడు ఏం చేయాలంటారు?
అంటే లావు అవ్వకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అయినప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఆహారం గురించి తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు లావు అయినప్పుడు అదే ఇందాక ఫ్రూట్స్ గురించి మాట్లాడుకున్నది, ఎస్పెషలీ లావు అయిన వాళ్ళు నేను వెయిట్ తగ్గాలి అనుకొని ఫ్రూట్స్ తింటారు, వెయిట్ తగ్గాలి అనుకొని గోధుమ తింటారు, లేకపోతే ఓట్స్ తింటుంటారు, ప్రోటీన్ కావాలని సోయాబీన్ తింటుంటారు.
ఓకే.
ఇవన్నీ కూడా అసిడిటీని పెంచేవి, బాడీకి సరిపడనివి. ఇప్పుడు రోజు రైస్ తినే వాళ్ళు ఎవరు లావు అవ్వరు ఎక్కువ.
ఓకే.
వేరే ఫారెన్ ఫుడ్ తినే వాళ్ళే లావు అవుతుంటారు. ఎప్పుడు పిల్లల్లోని యూజువల్గా టీనేజ్ అయిపోయిన తర్వాత ఇంకా జంక్ ఫుడ్ తినేవాళ్ళు, నూడిల్స్ కానీ పిజ్జా, బర్గర్స్, చీజ్ ఏవైతే మనకి డైజెస్ట్ అవ్వని ఫుడ్ ఎక్కువ తీసుకుంటుంటామో అది ఫ్యాట్ డిపాజిట్స్ కింద మారుతాయి.
ఓకే.
ఇప్పుడు రైస్లో ఎక్కడ ఫ్యాట్ ఉంటుంది? Easily available carbohydrate, మనం తక్కువ తింటే అది అరిగిపోతుంది. అది కాకుండా పన్నీర్ అని, చీజ్ అని ఇవన్నీ ఎక్కువ తింటున్నప్పుడు వాటిలో ఉండే ప్రోటీను, ఫ్యాట్ అంతా కూడా ట్రాన్స్ ఫ్యాట్స్ కింద మారి డిపాజిట్ అవుతుంటుంది మన లోపల.
ఓకే.
అవన్నీ అవాయిడ్ చేయాలి.